అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఇక పెండింగుల్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలని అన్నారు. కేబినెట్ నిర్ణయాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఉద్యోగులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని శుక్రవారం కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఇక సిపిఓలకు నియామక పత్రాలు అందచేయాలని కోరారు. హైదరాబాదు నాంపల్లిలోని డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లచ్చిరెడ్డి మాట్లాడారు. ప్రజాప్రభుత్వం ఉద్యోగులకు బాసటగా నిలుస్తుందని తెలిపారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమును పునరుద్ధరించాలన్నారు. ఇక సీనియారిటీ ఆధారంగా ఇతర జోన్లు, జిల్లాలకు బదిలీ అయిన ఉద్యోగులను వారు ముందుగా పనిచేసిన ప్రాంతాల్లో భవిష్యత్తులో వచ్చే ఖాళీల్లో తిరిగి తీసుకోవాలని కోరారు. ఇక త్రిసభ్య కమిటీ దృష్టికి వచ్చిన ఇతర అంశాలను పరిశీలించాలన్నారు. రెండు డిఏలు చెల్లింపు, హెల్త్ స్కీము అమలుకు ట్రస్టు ఏర్పాటు అభినందనీయమని తెలిపారు. ఇక జీపీఓలకు నియామక పత్రాలు అందజేసే విషయంలో మంత్రి పొంగులేటి సానుకూలంగా స్పందించారని, వారం రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసేలా చూస్తానని హామీ ఇచ్చినట్లు వివరించారు. ఈ సమావేశంలో జేఏసీ కో చైర్మన్లు K Ramakrishna, yes Ramulu, K Hanumantharao, Devender, Shri Krupakar, K Ramulu, బాణాల రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.